కొన్ని సంఘటనలు మన ఇంటి చుట్టుపక్కల జరుగుతూ ఉంటాయి, మన సరౌండింగ్స్లో. ఎంత నీచంగా అనిపిస్తుందంటే అవన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. మనుషులు ఇంకా మానవత్వాన్ని కోల్పోతూ ఇంకా ఇంకెంత దిగజారిపోతారా అన్న భావన కలుగుతుంది. ఎవరో ఒక అతను కాలం చేశాడట, అది అపార్ట్మెంట్లో వాళ్ళ ఇల్లు. ఇంకా వాళ్ళందరూ మేము అస్సలు ఒప్పుకోము ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి అని. అరే ఒకళ్ళు కోల్పోయారా, వాళ్ళకి కావాల్సిన ఒక వ్యక్తిని కోల్పోయి వాళ్ళు చాలా దుఃఖంలో ఉన్నారు. మీరందరూ ప్రాణాలతో ఉన్న జీవ శవాలతో సమానం, జీవించున్న శవాలతోటే సమానం. అట్లాంటి సమయంలో సహాయం చేయలేకపోతే ఎన్ని పూజలు చేసినా రానటువంటి ఫలితం ఎవరైనా చనిపోయారు అంటే వారికి సహాయం చేస్తే వస్తుంది. ఇది వంద శాతం నిజం. ఎన్ని పూజలు చేసినా ఇట్లాంటి కార్యక్రమాలకు అడ్డు చెప్పే వాళ్ళకి భయంకరమైన దోషాలు చుట్టుకుంటాయి.